नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అర్ధరాత్రి ఆశా వర్కర్లను అరెస్టు చేయడాన్ని, అర్ధరాత్రి ఆశా వర్కర్లను అరెస్టు చేయడాన్ని
పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను. నిర్లక్ష్య వైఖరి. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్లతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
వేతనం 18,000 రూపాయలు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆశా వర్కర్లకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం.
జిందాబాద్, జిందాబాద్.
అన్యాయం. ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టు చేయడం. సమస్యలు పరిష్కరించేంత వరకు. జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టు చేయడం. ఆశా చేయడం. ఆశా వర్కర్ల అక్రమంగా అరెస్టు చేయడం.
అన్యాయం, అన్యాయం.
ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టు చేయడం. పరిష్కరించాలి ఆశా వర్కర్ల డిమాండ్లను వెంటనే. ఆశా వర్కర్లతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
ఆశా వర్కర్లతో చెలగాటమా? ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం అమలు 18,000 రూపాయలు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
ఆశా వర్కర్లతో వెట్టి చాకిరీ.
ఆశా వర్కర్లు తమ న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి నిన్న రాత్రి చలో హైదరాబాద్ ఈరోజు కార్యక్రమానికి వెళ్తున్న సందర్భంగా మరి అక్రమంగా పోలీసులు అర్ధరాత్రి ఆశా వర్కర్లందరినీ కూడా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. దీన్ని మేము ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడడం కోసం తమ ఆరోగ్యాల్ని సైతం లెక్క చేయకుండా అనునిత్యము మరి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల మరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని, ఆశా వర్కర్లకు పిఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించి మరి ఆశా వర్కర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు అందించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు చలో హైదరాబాదు కోటి కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మరి తరలి వెళ్తున్నటువంటి, హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఆశా కార్యకర్తలను పోలీసులు అర్ధరాత్రిని చూడకుండా ఎక్కడికక్కడ అరెస్టులు చేసి మరి సిఐటి నాయకులను కూడా అర్ధరాత్రి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. మరి ఈ అక్రమ అరెస్టులతో పోరాటాన్ని ఆపలేరు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందే ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని చెప్పి, ఆశా వర్కర్ల డిమాండ్లన్నీ పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇప్పటికీ సంవత్సరం పూర్తయినా కూడా వాళ్ళు సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి వారోత్సవాలను, సంవత్సరం విజయోత్సవాలను జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆశా వర్కర్లకు మాత్రం ఇంతవరకు ఎలాంటి వేతనాల పెంపు కానీ ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే ఆశా వర్కర్లతో వెట్టి చాకిరీ చేయించుకుంటూ అనేక సర్వేలు పనులు పనిభారం మోపుతూ వాళ్లకు 2 సంవత్సరాల నుంచి రావాల్సిన పెండింగ్ బిల్లులు కూడా అందించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆశా వర్కర్లు తమ హక్కుల సాధన కోసం హైదరాబాద్ వెళ్తున్నటువంటి సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు మరి ఆశా వర్కర్లను వెళ్లకుండా స్థానికంగా ఉన్నటువంటి అధికారుల చేత మరి భయభ్రాంతులకు గురిచేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ ఒకవైపు ఏమో ప్రభుత్వం ఏమో అక్కడికి వెళ్తున్న సందర్భంగా ఇక్కడ పోలీసులను పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి మరి ఇలా ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి హక్కుల కోసం పోరాడుతున్న ఆశా వర్కర్ల ఉద్యమాలను ఎవరు ఆపలేరు. వాళ్ళ హక్కుల కోసం ఎంతకాడిగా తెగిస్తారని చెప్పి సందర్భంగా చేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. అసెంబ్లీ సమావేశాల్లోనే వాళ్ళ ఫిక్స్డ్ వేతనం అమలు చేసి ఇతర సమస్యలను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేనుంటే రానున్న రోజుల్లో అవసరమైతే నిరవధిక సమ్మెకైనా వెళ్ళి ఆశా వర్కర్ల డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా సిఐటి పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆశా వర్కర్లు తమకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, వాళ్ళ కనీస వేతనం 18,000 ఇవ్వాలని, అట్లాగే వారితో వెట్టి చాకిరీ చేయించకుండా వాళ్ళు చేసే పనికి వేతనం కట్టించాలని, పెండింగ్ బిల్లులు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఈరోజు మరి హైదరాబాద్ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడానికి వెళ్తున్నటువంటి ఆశా వర్కర్లను అర్ధరాత్రి వేళ మహిళలను చూడకుండా మరి అరెస్ట్ చేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వెంటనే వారికి ఈ విధానాన్ని ప్రభుత్వం మానుకోవాలని హెచ్చరిస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇలాంటి అరెస్టులు చేస్తూ ఉంటే మరి ప్రజాపాలన, మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆశా వర్కర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తాం, వాళ్ళ కనీస వేతన అమలు చేస్తాం, ప్రజాపాలన కొనసాగిస్తాం, ఎలాంటి నిర్బంధాలు ఉండవు, ధర్నాలు చేసుకోవచ్చునని ప్రకటించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి తీరా అధికారంలో వచ్చినాక మరి వారు గత ప్రభుత్వం చేసినటువంటి పనులే చేస్తూ ఇంకా అంతకంటే ఎక్కువ చేసే విధంగా వివరిస్తూ ఉన్నారు. ఈరోజు మేము ప్రశ్నించే గొంతును అణచివేయమని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు న్యాయంగా వాళ్ళకి రావాల్సింది అడుగుతామన్నా కూడా అడగనీయకుండా ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తూ నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ కళ్ళు తెరిచి మరి ఈ ఏడాది పాలనలో మీరు సంబరాలు చేసుకుంటున్నారు, ఏడాదిలో మేము చాలా పనులు చేసినామని చెప్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం సిఐటి సిపిఎంగా, మరి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి పనులు ఏ ఒక్కరు కూడా చేసారో ఒకసారి చెప్పాలి. మరి ఎందుకు మీరు సంబరాలు చేసుకుంటున్నారు, కార్మిక వర్గం ఏ రకంగా మేలు చేశారని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పే బాధ్యత మీ ఉంది. ఇప్పటికీ ఆశా వర్కర్లకు సంబంధించి కావచ్చు, గ్రామ పంచాయతీ వర్కర్లకు సంబంధించి కావచ్చు, అంగన్వాడీ ఆశా అన్ని రకాలకు సంబంధించిన ఏ కార్మికులు కూడా ఒక్క రూపాయి కూడా పెంచని పరిస్థితి ఈ ఏడాది కాలం ఉంది. కాబట్టి మరి ఇలాంటి కార్మిక వర్గానికి చేసింది ఏం లేదు, ఉరకబట్టింది ఏం లేదు. కానీ మీరు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ విధానాన్ని మార్చుకొని వెంటనే ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకోవద్దు. వాళ్ళు చేయించుకున్న పనికి తగిన పారితోషికం ఇవ్వాలి. కనీస వేతనం 18,000 వెంటనే అమలు చేయాలని, లేకుంటే నువ్వు అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ ఉద్యమాన్ని ఆగే ప్రసక్తి లేదు. ఇంకా ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ నిర్బంధాన్ని ప్రయోగించడం మానుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.